హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అయితే దోశలకు కానీ ఇడ్లీలోకి కానీ సింపుల్గా చేసుకునే రెండు రకాల చట్నీలు అయితే చూపిస్తానండి. రెండు కూడా చాలా సింపుల్గా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చట్నీ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు పల్లీలు వేసుకొని పల్లీల్ని కొద్దిసేపు లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయితేనే చట్నీ టేస్ట్ బాగుంటుందండి. సో లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు మీ కారానికి తగినట్లుగా యాడ్ చేసుకోండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తింటారు కదా, సో మీ కారానికి తగినట్లుగా యాడ్ చేసుకొని పచ్చిమిరపకాయలని కూడా కొద్దిసేపు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. రెండు కూడా కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి వేసుకోండి. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత కొద్దిసేపు కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే లైట్గా ఫ్రై చేసుకోండి. పచ్చి కొబ్బరి కూడా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులోనే పుట్నాల పప్పు అంటారు కదా, ఆ పప్పునైతే ఒక పావు కప్పు కంటే కొద్దిగా తక్కువ వేసుకోండి. అలాగే వీటితో పాటు కొద్దిగా పుదీనా వేసుకొని అన్నింటినీ లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక చిన్న అల్లం ముక్క, అలాగే కొద్దిగా చింతపండు వేసుకోండి. చింతపండు అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అంత వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకొని కొత్తిమీరను కూడా కొద్దిసేపు అయితే మగ్గించుకోండి. కొత్తిమీర అయితే తొందరగా మగ్గిపోతుందండి, సో చూసుకొని మగ్గించేసుకోండి. ఒక రెండు నిమిషాలకి కొత్తిమీర కూడా మెత్తగా మగ్గిపోతుందండి. మగ్గిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. ఇప్పుడు చట్నీని మిక్సీ పట్టుకోవడం కోసం మిక్సీ జార్లో మనం వేయించుకున్న పల్లీలు, పచ్చి కొబ్బరి ఇవన్నీ వేసుకోవాలి. వీటితో పాటు ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ కల్లుప్పు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవటం వల్ల చట్నీ ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫస్ట్ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకోండి.
చట్నీ అనేది గట్టిగా కావాలంటే గట్టిగా చేసుకోవచ్చు, లేదంటే లూజ్గా కావాలంటే లూజ్గా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ ఇడ్లీలోకి చేస్తున్నాను అనమాట. ఇడ్లీలోకి అయితే కొద్దిగా లూజ్గానే చేస్తానండి. సో చట్నీని ఇలా చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. అలాగే మిక్సీ పట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో అడుగున కొద్దిగా చట్నీ అంటుకుపోయి ఉంటుంది కదండి, కొద్దిగా నీళ్లు వేసుకొని ఆ నీళ్ళను కూడా చట్నీ గిన్నెలో వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకొని కలుపుకోవటం వల్ల చట్నీలో కొద్దిగా ఉప్పు అయితే తగ్గింటుందండి. సో ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని తాలింపు వేసేసుకున్నామంటే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. తాలింపులో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఇంకా ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని వేసుకున్నారంటే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ చట్నీ ఇడ్లీలోకైనా దోశల్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఇంకా సింపుల్గా కూడా అయిపోతుందన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. ఇంకా రెండవ రకం చట్నీ వచ్చేసి టమాటా చట్నీ. టమాటా చట్నీ కోసం ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీల్ని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొద్దిసేపటికి కలర్ చేంజ్ అయిపోయి ఇంకా పొట్టు కూడా ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇలా వేగిపోయినప్పుడు సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక పదహైదు నుంచి ఇరవై దాకా పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలో చట్నీ చేస్తున్నాను కాబట్టి పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువగా తీసుకుంటున్నాను. అలాగే ఈ పచ్చిమిరపకాయలు అంతగా కారం కూడా లేవండి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు అయితే పచ్చిమిరపకాయలని మగ్గనివ్వండి. పచ్చిమిరపకాయలు లైట్గా ఫ్రై అయిపోయి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక నాలుగు పెద్ద టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి టమాటాలు కూడా ఎక్కువగా తీసుకున్నానండి. సో మీరు తీసుకునే పచ్చిమిరపకాయల క్వాంటిటీని బట్టి టమాటాలు అయితే తీసుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని సిమ్లో టమాటాని కూడా బాగా మగ్గనివ్వండి. ఇలా కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకున్నారంటే టమాటా కూడా లైట్గా మగ్గిపోతుందండి. తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయలని కూడా కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి. చట్నీకి మంచి ఫ్లేవర్ రావడం కోసం ఇప్పుడు అందులోనే ఒక రెండు చిన్న స్పూన్లు జీలకర్ర, అలాగే ఒక రెండు చిన్న స్పూన్లు ధనియాలు, ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కొద్దిసేపు కలుపుకుంటూ సిమ్లోనే మొత్తం అన్నీ కూడా మెత్తబడిపోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ బాగా మగ్గించేసుకోండి. ఇవన్నీ సిమ్లో అయితే మగ్గుతూ ఉంటాయండి. ఈలోపు మనం ముందు వేయించుకున్న పల్లీల్ని మిక్సీ జార్లో వేసుకొని అందులోనే ఒక చిన్న కప్పు పచ్చి కొబ్బరి వేసుకొని రెండింటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. వీటిని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపైతే టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గిపోయి ఉంటాయన్నమాట. వాటిని గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించుకొని కొద్దిసేపు బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలని పక్కకు తీసుకొని మిక్సీ పట్టుకోండి. సో కారం చెక్ చేసుకొని తర్వాత యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా అన్నీ కూడా మిక్సీలో వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ కల్లుప్పు కూడా వేసుకొని మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మనం వేయించుకున్న ప్యాన్లో అడుగున కొద్దిగా ఆయిల్ ఉండిపోతుందండి. దాంట్లో కొద్దిగా నీళ్లు వేసుకొని ఆ నీళ్ళను కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా నీళ్ళను వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి కారం చెక్ చేసుకోండి. నాకైతే కారం తక్కువగా అనిపించి పక్కకు తీసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీరు మీ కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా తక్కువైందనమాట. సో కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఇంకా కొద్దిగా నీళ్లు కూడా వేసి మొత్తం అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మొత్తం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత మిక్సీ జార్లో అడుగున కొద్దిగా చట్నీ మిగిలిపోతుంది కదా, ఇంకొద్దిగా నీళ్లు వేసేసి మొత్తం గిన్నెలో వేసేసి ఫైనల్గా సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్నారంటే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. చట్నీ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. మా ఇంట్లో అయితే ఇంత చట్నీ చేసినా కూడా ఒక్క పూటకే అయిపించేస్తారండి, అంత ఇష్టంగా తింటారనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రెండు చట్నీలు కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.